హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం హైదరాబాదులోని బల్కంపేట ఎల్లమ్మ తల్లి ఆలయం దగ్గర ఉన్నాము. బల్కంపేట ఎల్లమ్మ ఆలయం వెనుక ఏడు వందల ఏళ్ల చరిత్ర ఉందని మీకు తెలుసా? ఆ చరిత్ర ఏంటో, అమ్మవారు ఇక్కడ ఎలా వెలిశారో తెలుసుకునే ముందు మన వీడియోను సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి. Thank you. Balkampet Yellamma ఆలయం వెనుక ఎన్నో ఏళ్ల చరిత్ర ఉంది. సుమారు ఏడు వందల ఏళ్ల క్రితం హైదరాబాద్ ఏర్పడక ముందే అమ్మవారు ఇక్కడ కొలువైనట్లు చారిత్రక ఆధారాలు వెల్లడిస్తున్నాయి. భాగ్యనగర ఏర్పాటుకు పూర్వం ఇక్కడున్న బల్కంపేట ప్రాంతం పంట పొలాలతో ఉండేది. ఓ రైతు తన పొలంలో నీటి కోసం బావిని తీస్తుండగా అమ్మవారి ఆకారంలో ఉన్న ఓ బండరాయి బయటపడింది. దానిని తొలగించేందుకు ఆయన ప్రయత్నం చేశాడు. అయినా సాధ్యం కాలేదు. ఊరులేకి వెళ్ళి జనాలను తీసుకొచ్చి ఆ బండరాయిని బయటకు తీసేందుకు ప్రయత్నించినా సఫలం కాలేదు. కనీసం విగ్రహాన్ని పక్కకు కూడా జరపలేకపోయారు. అప్పుడే గ్రామస్తులది బండరాయి కాదని ఆ తల్లి దేవతా స్వరూపమని భావించారు. రేణుకా yellamma తల్లిగా భావించి ఆ విగ్రహాన్ని బావిలోనే ఉంచి ఒడ్డున నిలబడి పూజలు చేశారు. అమ్మవారు బావిలో వెలిశారని తెలుసుకున్న చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అక్కడికి తరలి వచ్చారు. గ్రామస్తులంతా కలిసి అక్కడ ఓ చిన్న ఆలయాన్ని నిర్మించారు. బల్కంపేట అమ్మవారి ఆధునిక ఆలయ నిర్మాణం పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జరిగింది. అప్పుడు ఈ ప్రాంతం సంస్థానా సంస్థానాధీశుడిగా ఉన్న రాజా శివరాజ్ బహదూర్ ఈ ఆలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. భక్తుల విశ్వాసాన్ని గౌరవిస్తూ ఆలయాన్ని కట్టించారు. ఆలయంలో అమ్మవారు స్వయంభూ మూర్తిగా కొలువుదీరారు. ఆమె తల వెనుక భాగం నుంచి నిరంతరం జలధార ప్రవహిస్తూ ఉంటుంది. ఆ జలాన్ని భక్తులు తీర్థంగా తీసుకుంటారు. ఆ నీళ్లతో ఇంటిని శుద్ధి చేసుకుంటే దుష్టశక్తులు తొలగిపోతాయని విశ్వసిస్తారు. ఈ జలాన్ని నీళ్లల్లో కలుపుకొని స్నానం చేస్తే చర్మ వ్యాధులు సహా అనారోగ్య సమస్యలు మాయమవుతాయని భక్తులు నమ్ముతారు. అమ్మవారిని దర్శించుకుంటే ఎలాంటి సమస్యలైనా దూరమవుతాయని భక్తులు ఎంతగానో భావిస్తారు. హైదరాబాద్ నగరం మహిమాన్విత ఆలయాలకు పెట్టింది పేరు. ఈ మహానగరంలో ఎన్నో ఆలయాలు వెలిశాయి. ఆషాఢమాసం రాగానే భాగ్యనగరం ముఖానికి పసుపు పూసుకొని పోతురాజుల విన్యాసాలు, శివశక్తుల పూనకాలతో పులకరించిపోతుంది. అన్ని ఆలయాలలో బోనాల వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతాయి.
ఒక్కో ఆదివారం ఒక్కో ఆలయంలో బోనాల ఉత్సవాలు జరుగుతాయి. ఈ వేడుకలు బల్కంపేట అమ్మవారి ఆలయంలోనూ కన్నుల పండుగగా జరుగుతాయి. బోనాల సందర్భంగా అమ్మవారి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఉత్సవాలను తిలకరించేందుకు నగరవాసులతో పాటు చుట్టుపక్కల జిల్లాల నుంచి భక్తులు తండోపతండాలుగా తరలి వస్తూ ఉంటారు. అమ్మవారిని దర్శించుకుని మొక్కులను చెల్లించుకుంటూ ఉంటారు. బల్కంపేట yellamma ఆలయంలో ఆషాఢ మాసంలో నెల రోజుల పాటు బోనాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. అమ్మవారికి ఆది మంగళవారాలు ఎంతో ఇష్టం. ఈ రోజులలో మొక్కులు ఉన్నవారు బలులు ఇచ్చి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఆషాఢ మాసంలో భక్తులు అమ్మవారిని సొంత బిడ్డగా భావించి బోనం పెట్టి ఒడిబియ్యం పోస్తారు. చీరసారెలతో అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. నెల రోజులు ఆలయ పరిసర ప్రాంతాలన్నీ జాతర శోభతో కలకలలాడుతూ ఉంటాయి. ప్రతి ఏటా బోనాల సందర్భంగా yellamma ఆలయంతో అమ్మవారి కళ్యాణోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. ఆషాఢమాసం తొలి మంగళవారం నాడు అమ్మవారికి కళ్యాణం నిర్వహించడం ఆచారంగా వస్తుంది. అమ్మవారి కళ్యాణాన్ని కల్లారా చూసిన వారి కోరికలు ఏడాది తిరగక ముందే నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. యువతీ యువకులకు కళ్యాణ యోగం, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఆరోగ్యం కలుగుతాయని భక్తులు ఎంతగానో నమ్ముతారు. ఆ తల్లిని నమ్ముకున్న వారు ఎన్నడూ కూడా కష్టాల పాలు కారు. కానీ నిస్వార్థంతో విశ్వాసంతో ఆ తల్లిని నమ్మాలి. ఆ తల్లి ఆశీర్వాదం, చల్లని చూపు మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలని ఆ తల్లిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం నిత్యం ఆ తల్లిని దర్శించుకుంటూ మన మనసులో ఉండే ధర్మబద్ధకమైన కోరికలన్నీ ఆ తల్లి నెరవేర్చాలని ఆ తల్లిపై నమ్మకం, విశ్వాసం ఉంచి మనందరం జీవిస్తాం.